విగ్రహాన్ని పేరును ఇది చేస్తానని సర్కిల్లో ఏదో కల్లబుల్లి మాటలు చెప్పినాడు. యాక్చువల్ అయితే అక్కడ పట్టణ అభివృద్ధి కోసము మేము 100 అడుగుల జాతీయ జెండా సోమప్ప విగ్రహం పక్కన పెట్టాలనుకున్నాము. అది ప్రపోజల్ పంపించినాము. ఆ విగ్రహం మేము తొలగించడం లేదు. ఆ పతాకం పెట్టడం వలన మా పద్మశ్రీ మాచన్ సోమప్ప ఆయనకి వచ్చిన బిరుదుకి ఆ పతాకం ఉన్నందుకోసం చాలా అభివృద్ధి చెందుతుంది. కానీ పేరు మేము ఎక్కడ పేరుని ఇది కనుమరుగు చేయడం లేదు.
పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి సోమప్ప సర్కిల్లో జాతీయ జెండాని గౌరవిస్తూ గౌరవార్థము ఎమ్మిగనూరు నడిబొడ్డున సోమప్ప సర్కిల్లో జాతీయ జెండా పెడితే బాగుంటుందని ఒక ఆలోచన చేయడం జరిగింది. మరి దాన్ని ఈరోజు కొందరు, ముఖ్యంగా కోనేరు నాగేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు వక్రీకరిస్తూ జాతీయ జెండా అక్కడ పెడితే జెండా సర్కిల్గా అందరూ పేర్కొంటారు, సోమప్ప సర్కిల్ అని పేరు పోతుంది అని అవివేకంగా మాట్లాడడం జరిగింది. సోమప్ప గారి పేరును మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎమ్మిగనూరు మున్సిపాలిటీగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి సోమప్ప గారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్, ఇవి మానుకో, ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మిగనూరు అభివృద్ధికి సహకరించండి. పార్టీ నాగేశ్వర రెడ్డి గారు కట్టుబడి ఉన్నారు. గుడెకల్ చెరువులోను పెద్దకాలువ దగ్గర జెండాలు పెట్టరండి. జెండా ఎప్పుడు కూడా నడిబొడ్డున పెడతారు. మరి
ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ సోమప్ప సర్కిల్లో 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే ఈరోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే వర్ధంతికి ఏనాడు కానీ సోమప్ప గారి వర్ధంతికి దండేసిన రోజు లేదు, జయంతికి ఒక టెంకాయ కొట్టిన రోజు లేదు. ఈరోజు సోమప్ప దండి గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం ఎట్టుందంటే, తాను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలను కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబలుకుతున్నారు. కాకపోతే కోనేరు నాగేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలను ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు, నీకు వీవర్స్ కాలనీలో ఇండిపెండెంట్గా పోటీ చేసిన రోజే నిన్ను ప్రజలు నమ్మలే, మీరు ఓడిపోయినారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు పట్టణాభివృద్ధికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా.